కార్తీక పురాణం మొదటి అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ శంకరాయ నమః. శ్రీ గురుభ్యో నమః. నారదుడు ఒకరోజు బ్రహ్మదేవుని సన్నిధిలో చేరి నమస్కరించాడు. బ్రహ్మదేవుణ్ణి ఇలా అడిగాడు: ఓ బ్రహ్మదేవ, ఈ భూలోకంలో అన్ని పుణ్యమాసాలలో శ్రేష్టమైనది ఏది? ఏ మాసంలో ఉపవాసం, దీపారాధన, దాన ధర్మం చేయగా సర్వ పాపాలు నశించి పరమపది ప్రాప్తిస్తుంది అని అడిగాడు. బ్రహ్మదేవుడు చిరునవ్వుతో నారదునితో ఇలా అన్నాడు: నారద, సకల మాసములలో కార్తీక మాసమునే పరమ పవిత్రమైనది. ఈ మాసంలో విష్ణు భక్తుడు కూడా శివారాధన చేయగా, శివభక్తుడు కూడా విష్ణువును చేయగా ఇద్దరికి సమానమైన పుణ్యఫలం లభిస్తుంది. బ్రహ్మదేవుడు నారదునికి ఇలా వివరించాడు. నారద, విష్ణువును స్మరించిన వాడు శివుణ్ణి స్మరించినట్టే, శివుణ్ణి స్మరించిన వాడు విష్ణువుని స్మరించినట్టే. ఈ ఇద్దరు ఒకే పరబ్రహ్మ స్వరూపులు. కాబట్టి కార్తీక మాసంలో ఎవరు హరిని హరణ పూజిస్తారో వారికి సమస్త లోకాలలో శ్రేష్టమైన స్థానం దక్కుతుంది. కార్తీక దీప మహిమ గురించి బ్రహ్మదేవుడు నారదుతో ఇలా అన్నాడు. నారద, ఈ మాసములో ఒక దీపమును సాయంత్రం వేయడమే సహస్ర గోప్రదానం, లక్ష తులసీదానం చేసిన ఫలానికి సమానముగా ఫలితమిస్తుంది. నదీ తీరంలో గాని, ఆలయంలో గాని, తులసి మధ్యలో శివాలయం ఎదుట లేదా విష్ణు ఆలయ ద్వారములో దీపారాధన చేసిన వారు పాప విముక్తుడై మోక్ష పదంలో ప్రాప్తుడవుతాడు. కార్తీక స్నాన మహిమ గురించి నారదునితో బ్రహ్మదేవుడు ఇలా చెప్పాడు. ప్రాతకాలమున నదీ స్నానం చేసి దేవదేవేశ శంభో విష్ణు దయామయ కార్తీక మాస స్నానం కృత్వాత్మ మనుస్వరామి అని భక్తితో స్మరించిన వారికి శతకోటి జన్మ పాపాలు నశిస్తాయి. అప్పుడు నారదునికి ఒక సందేహం కలిగింది. ఓ పితామహ, ఈ కార్తీక మాసమున పుట్టిన పుణ్యం పూర్వంలో ఎవరికి కలిగిందో దాని కథ ఏమిటో వినిపించవలసిందిగా ప్రార్థన అన్నాడు నారదుడు. బ్రహ్మదేవుడు ఆనందంగా, అలాగే నారద, శ్రద్ధగా విను. పూర్వం ఒక దుర్మార్గ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పాపకార్యాలలో నిమగ్నమై జీవించేవాడు. అయితే కార్తీక మాసంలో ఒకరోజు స్నానం చేసి యాదృచ్ఛికంగా తులసీదళంతో ఒక దీపమును వెలిగించాడు. ఆ చిన్న చిన్న పుణ్యకార్యమే అతడిని యమలోకము నుండి విడిపించి వైకుంఠమునకు చేర్చింది. కాబట్టి నారద, ఈ కార్తీక మాసంలో దీపదానం, స్నానం, ఉపవాసం, తులసి పూజ, హరినామస్మరణ, హరనామస్మరణ ఇవన్నీ చేస్తే మానవులు పాపరహితులై పరమపదానికి అర్హులవుతారు.
కార్తీక పురాణం రెండవ అధ్యాయం. కార్తీక స్నాన మహిమ కథా వర్ణనం. నారదుడు తిరిగి మళ్ళీ అడుగుతాడు. బ్రహ్మదేవుడు చెప్పిన ఉపదేశం విని నారదుడు భక్తి నిండిన హృదయంతో నమస్కరించి ఇలా అడిగాడు. ఓ పితామహ, ఈ కార్తీక స్నానం దీపారాధన చేయటం వలన యోగ్యుడైన భక్తుని జీవితం ఎలా మారిందో ఒక యథార్థ గాథ చెప్పండి. పాపపరుడైన వాడు ఎలా మోక్షం పొందినాడో వినుటకు ఆసక్తిగా ఉన్నాను అన్నాడు నారదుడు. బ్రహ్మదేవుడు నారదునికి ఇలా చెప్పాడు. నారద, పూర్వం గంగానది తీరంలో దేవదత్తుడు అనే వేశ్యపుత్రుడు ఉండేవాడు. అతడు దుర్మార్గుడు, దొంగతనం, పాపకార్యాలలో నిమగ్నుడై జీవించేవాడు. దేవతారాధన, సత్యవాక్యం, ధర్మం వీటి గురించి అతడుకు తెలియనే తెలియదు. కానీ విధివశాత్తు ఒకరోజు, అది కార్తీక మాసంలో ఒక ద్వాదశి రాత్రి అతడు మద్యం తాగి తూలుతూ వీధిలో నడుస్తూ ఉండగా ఒక వైష్ణవుని ఇంటి ముందు ఆగాడు. ఆ ఇంటి ముందు చిన్నదైన తులసి చెట్టు పక్కన ఒక దీపం వెలుగుతూ ఉంది. గాలి వల్ల ఆ దీపం ఆరిపోతుండగా దీపదత్తుడు దానిని చేతితో కప్పి మళ్ళీ నూనె పోసి వెలిగించాడు. అంతే, అది యాదృచ్ఛికమైన పుణ్యకార్యం అయినా దేవతలు దానిని గమనించారు. ఆ రాత్రి విష్ణువు, శివుడు పరమానందంతో చిరునవ్వు చిందించారు. అప్పుడు విష్ణువు శివునితో ఇలా అన్నాడు. శివ, చూశావా, పాపాత్ముడైన ఈ మానవుడు నా దీపాన్ని రక్షించాడు. ఈ కార్యముతో ఇతడు జన్మ జన్మంతర పాపములను విడిచిన సాన్నిధ్యమునకు అర్హుడవుతాడు. అప్పుడు శివుడు ఇలా అన్నాడు. నీవు చెప్పింది సత్యము. అవును గోవింద, కార్తీక మాసంలో కేవలం ఒక దీపమును రక్షించిన అది సహస్ర యజ్ఞములకు సమానం అని నవ్వాడు. కొద్ది రోజుల తర్వాత దేవదత్తుడు మరణించాడు. యమదూతలు అతడిని బంధించి యమలోకానికి తీసుకువెళ్లే సమయంలో విష్ణు భక్తుల రూపంలో గరుడధ్వజులు వచ్చి వారిని ఆపారు. వారు గంభీరముగా యమదూతలతో ఇలా పలికారు. యమదూతలారా, ఇతడు కార్తీక మాసంలో ఒక దీపం వెలిగించాడు. ఆ పుణ్యఫలం వలన ఇతడు వైకుంఠానికి వెళ్ళాలి. ఇతని పాపాలు సకలము దహించవేయబడ్డాయి అన్నారు. అంతటా యమదూతలు తల వంచి వెనుతిరిగారు. దేవదత్తుడు విష్ణు సాన్నిధ్యానికి చేరి దివ్యరూపం పొందాడు. బ్రహ్మదేవుడు నారదుని వైపు తిరిగి ఇలా అన్నాడు. నారద, ఈ విధంగా ఒక దీపం కార్తీక మాసంలో వెలిగించుట ద్వారా మహాపాపి కూడా విముక్తి పొందెను. కాబట్టి భక్తుడు దీపారాధన, తులసి పూజ, స్నానము, దానము, హరినామ స్మరణ ఇవన్నీ సదా చేయాలి.
ప్రాతకాలమున లేచి నదీ స్నానం చేసి కార్తీక మాసమిదం హరినామ స్మరణం మమ ధర్మం అని ఉచ్చరిస్తే ఆ భక్తుని మనసు శుద్ధమై యోగసిద్ధి లభిస్తుంది. ఒక తులసీదళం, ఒక దీపం, ఒక శ్లోకం ఇవి భక్తితో అర్పించబడితే అది లక్ష గోప్రదాన ఫలమునకు సమానం. బ్రహ్మదేవుడు మరలా ఇలా అన్నాడు. నారద, కార్తీక మాసంలో కేవలం ఒక సాయంత్రం దీపదానం చేసిన ఆ వ్యక్తికి యమలోక ప్రవేశం ఉండదు. శివుడు, విష్ణువు ఇద్దరూ కలిసి అతడిని రక్షిస్తారు. ఇదే సత్యం, ఇదే ధర్మం. ఓం నమః శివాయ.